Hi guys, welcome to Anu Veda Kitchen World. Today video baby healthy and weight gain recipe. ఈ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి బీట్రూట్ తీసుకోవాలి. నేనైతే హాఫ్ క్వాంటిటీ బీట్రూట్ తీసుకుంటున్నాను. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పొటాటో తీసుకోవాలి. దీన్ని కూడా హాఫ్ క్వాంటిటీ తీసుకుంటున్నాను. మీరు మీ బేబీ ఏజ్ని బట్టి తీసుకోండి. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ మూంగ్ దాల్ తీసుకొని 2 టైమ్స్ బాగా వాష్ చేసి కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్స్ రైస్ తీసుకోవాలి. మీరు మీ బేబీ తినే క్వాంటిటీని బట్టి రైస్ కూడా తీసుకోండి. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ రైస్ తీసుకుంటున్నాను. దీన్ని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకోవాలి. ఘీ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే బీట్రూట్ ముక్కలు వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్లో విటమిన్స్ ఇంకా మినరల్స్ ఉన్నాయి. Like vitamin A, vitamin B, vitamin C, vitamin E, iron, magnesium, fibre ఉన్నాయి. ఈ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ చేస్తుంది. ఇది బేబీలో బ్లడ్ సెల్స్ని ఇంక్రీజ్ చేసి బేబీలో బ్లడ్ లెవెల్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఇది ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. ఇది బేబీస్లో అనీమియా రాకుండా హెల్ప్ చేస్తుంది. 2 మినిట్స్ తర్వాత పొటాటో ముక్కలు కూడా వేసి మరొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పొటాటోస్లో న్యూట్రియంట్స్ ఉంటాయి. Like iron, vitamin B6, zinc, vitamin C. ఇవి ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి. దీంట్లో కోలిన్ ఉంటుంది. ఇది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ చేస్తుంది. ఇది బేబీని ఈజీగా వెయిట్ గెయిన్ చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మూంగ్ దాల్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రైస్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. 4 విజిల్స్ తర్వాత ఇది ఇలా కంప్లీట్గా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని 6 months to 3 years baby వరకు ఫీడ్ చేయొచ్చు. దీన్ని లంచ్ ఆర్ డిన్నర్ టైంలో బేబీకి ఫీడ్ చేయొచ్చు. దీన్ని వీక్లీ 2 or 3 times బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.